విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం ఏరియల్ సర్వే చేపట్టారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను పరిశీలించారు. బుడమేరు ప్రవాహాలు, ముంపు, గండ్లు పడిన ప్రాంతాల పరిశీలన చేపట్టారు. ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. బుడమేరు వాగు ఉధృతికి జలదిగ్బంధంలో చిక్కుకున్న విజయవాడలోనే మకాం వేసి సహాయ పునరావాస కార్యక్రమాలను ప్రతిరోజు పర్యవేక్షిస్తున్న సీఎం చంద్రబాబు ఆ ప్రాంతాలు కాస్త కుదుట పడడంతో ఇప్పుడు ఏరియల్ సర్వే ద్వారా మిగిలిన ప్రాంతాలను పరిశీలించారు. బుడమేరుకి పడిన గండిని యుద్ధ ప్రాతిపదికన పూడ్చేందుకు ఆర్మీ నుంచి ప్రత్యేక బృందాలు రానున్న నేపథ్యంలో చంద్రబాబు ఈ ఏరియల్ సర్వే చేశారు. ఆయా ప్రాంతాలను సునిశితంగా పరిశీలించి చేపట్టాల్సిన మరమ్మతులతో పాటు శాశ్వత ప్రాతిపదికన బుడమేరు, కొల్లేరు ప్రాంతాల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఇప్పటి వరకు కాలినడకన, జేసీబీ, బోట్పై ప్రయాణించి వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు భరోసా ఇచ్చారు. విజయవాడ కలెక్టరేట్ను తాత్కాలిక క్యాంప్ కార్యాలయంగా మార్చుకుని అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు.